అందరికీ నమస్కారం. నేను బీకేఎస్ కన్నా. భారతీయ కాపు సేన మన కాపు పెద్దలకి కొన్ని సూటిగా కొన్ని ప్రశ్నలు అయితే వేస్తుంది. ఏంటంటే మన కాపుల్ని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుకు తీసుకెళ్లడం కోసమనే కుల సంఘాలు స్థాపించినట్టుగా మనం ప్రతిసారి ప్రకటిస్తూ ఉంటాం. కాపులు రాజకీయంగా ఎదగటం అంటే ఏదో ఒక వ్యక్తికి జరిగిన దాన్ని కులం మొత్తానికి ఆపాదించి, లేదా అవతల కులం మొత్తానికి ఆపాదించి, ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలా జరిగింది అని చెప్పని పవన్ కళ్యాణ్ గారిని అడ్రస్ చేయటం కాదు. రాజకీయంగా ఎదగడం, మన కాపుల్ని ఆర్థికంగా, సామాజికంగా అన్నింటిలో అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలంటే ఫస్ట్ మనం రిజర్వేషన్, ఆ రిజర్వేషన్ సాధించుకుంటే మన కాపులు యువత ఉద్యోగాలు వచ్చి వాళ్ళు దాంట్లో స్థిరపడితే ఆ కుటుంబాలు ముందు పైకి వస్తాయి. దాన్ని మనం అడ్రస్ చేయాలి. అదేవిధంగా మన కాపు కార్పొరేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు. దానికి నిధులు వచ్చినాయా రాలేదా? ఇది మనకు ఆ రోజు ఏ గవర్నమెంట్ అయినా సరే, అది గతంలో వైసీపీ గవర్నమెంట్ అయినా ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్ అయినా సరే, కూటమి గవర్నమెంట్లో పరిపాలన చేస్తున్న టీడీపీఏ, పవన్ కళ్యాణ్ గారు కూడా దాంట్లో భాగస్వామే. కానీ దాన్ని ముఖ్యమంత్రి స్థానంలో ఉంది టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన మనకి ఇస్తానన్న మాట నిలబెట్టుకున్నాడా లేదా? 2000 కోట్లు అంటే సంవత్సరానికి 2000 కోట్లు అంటే మొత్తం 5 సంవత్సరాల పీరియడ్లో 10,000 కోట్లు. ఇప్పుడు రెండో సంవత్సరం అవుతుంది ఇది. ఈ 10,000 కోట్లు మన కాపులకు వచ్చినాయా లేవా? మనం దాని మీద మాట్లాడాలి. తర్వాత విదేశీ విద్య. ఈ విదేశీ విద్య వల్ల మన కాపులు ఎంతో మంది పేదలు ఉన్నారు. ఆ పేద విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకుంటే ఆ కుటుంబాలు ముందుకెళ్తాయి. దాంట్లో నేను కూడా దానివల్ల లబ్ధి పొంది ఉండే విదేశీ విద్య వల్ల 2014లో. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆయన దీర్ఘకాలిక ప్రణాళికలు ఉంటాయి. ఆయన ఆ రోజుకు ఆ రోజు ఉండవు ఆయన పవన్ కళ్యాణ్ గారి. అట్లాంటి నాయకుడిని మనం కుల నాయకుడు చేయకూడదు. నా యొక్క ఉద్దేశం అది, భారతీయ కాపు సేన యొక్క ఉద్దేశం అది. పవన్ కళ్యాణ్ గారు మీరందరూ పెద్దన్న పాత్ర వహించండి అని చెప్పంటే కాపు యువత ఆయన నమ్మారు. పవన్ కళ్యాణ్ గారిని కాపు యువత నమ్మింది. మనం చెప్తే నమ్మలా, పవన్ కళ్యాణ్ గారు చెప్తే ఆయన మాటని నమ్మి, ఎందుకంటే ఒక నిజాయితీ గల రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన మాట నమ్మి ఆయనతో పాటు మనందరం, మన యువత, మన కాపులు అందరూ కూడా ముందుకొచ్చి మన కూటమి మా దానికి మద్దతు ఇచ్చాం. దానికి గవర్నమెంట్ వచ్చింది. మనం అడగాల్సిందేంటి? మా కాపులకు రిజర్వేషన్, అదేవిధంగా మా కాపులకి కాపు కార్పొరేషన్ ద్వారా లోన్లు, అదే విధంగా విదేశీ విద్య, అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో లేని శాఖ కాపు కళ్యాణ మండపాలు లేని శాఖ కాపు కళ్యాణ మండపాలు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా కాపు కమ్యూనిటీ హాల్స్ ఏర్పాటు చేయమని మన యొక్క డిమాండ్ ఉండాలి.
అంతేగాని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న 20 సీట్లకి మన కాపు సంఘాల సంబంధం ఏంటని భారతీయ కాపు సేన ప్రశ్నిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ, ఆయన ఒక అధ్యక్షుడు, ఆయన ఒక 20 సీట్లు తీసుకున్నాడు. ఆ 20 సీట్లు ఆయన పార్టీ 21 సీట్లు ఆయన పోటీ చేశాడు. ఆ 21 సీట్లు 2 పార్లమెంట్ సీట్లు ఆయన పోటీ చేసినవి. వాటికను మన కుల సంఘాలకు సంబంధం లేదని భారతీయ కాపు సేన భావిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయ నాయకుడు, ఆయన ఒక రాజకీయ పార్టీ స్థాపించాడు. కానీ పవన్ కళ్యాణ్ గారిని కాపు యువత ఎందుకు ఈ రోజు ఫాలో అవుతుందంటే ఒక నిజాయితీ గల రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మన కులంలో పుట్టినందుకు గౌరవించి ఆయన అడుగుజాడల్లో ముందుకెళ్లాలని మన కాపు యువత చాలా మంది ఆయనతో ట్రావెల్ అవుతున్నారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడే, ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్న తోట త్రిమూర్తులు గారు ఆయన మాట్లాడొచ్చు కదా శాసనమండలిలో, కాపులకి రిజర్వేషన్ ఎందుకు ఇవ్వలేదు మీరు అని చెప్పి తోట త్రిమూర్తులు గారు క్వశ్చన్ చేయొచ్చు. మీరు మన కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, కాపులకి 2 ఏళ్ళు అవుతుంది, ఇంతవరకు ఎందుకు మీరు కమిటీ వేయలేదు, ఎందుకు మాకు 2000 కోట్లు నిధులు ఇవ్వలేదని చెప్పి తోట త్రిమూర్తులు గారు క్వశ్చన్ చేయొచ్చు. అది ఇదే తోట త్రిమూర్తులు గారు గతంలో వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు కూడా మన జగన్మోహన్ రెడ్డిని కనుక క్వశ్చన్ చేసి ఉంటే ఈ రోజు వీళ్ళకి క్వశ్చన్ చేసే అధికారం ఉండేది. కానీ ఆ రోజు వీళ్ళు మాట్లాడాల. ఇవాళ ఎవరైనా ఏమంటున్నారు, మీరు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేదు జగన్మోహన్ రెడ్డిని, ఇదే రిజర్వేషన్ గురించి, ఇదే కాపులకి లోన్స్ గురించి మీరు ఎందుకు మాట్లాడలేదనే ప్రతి ఒక్కరు క్వశ్చన్. దానికి ఆన్సర్ చెప్పలేక ఏదో ఒక మన కాపు కుర్రోడిని హత్య చేసిన మాట అది ఎవరికైనా బాధ కలిగించే విషయమే, పాశవిక హత్య అది, సభ్య సమాజం తలదించుకునే హత్య. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటి, ఆ ఎమ్మెల్యే గనక కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గనక వెంటనే స్పందించి పోలీసు వ్యవస్థను ఎలక్ట్ చేసి ఆ నిందితుల మీద చర్యలు తీసుకుని ఉంటే వాళ్ళ కులానికి పులుముకునేది కాదని భారతీయ కాపు సేన భావిస్తుంది. నేను చెప్పేది ఇప్పటికైనా కుల నాయకులకు ఒకటే, మన కాపులకి 5% రిజర్వేషన్, అదేవిధంగా మన విదేశీ విద్య కాపు కార్పొరేషన్ ద్వారా మనకు రావాల్సిన లోన్ల మీద మన కాపు నాయకులు మాట్లాడితే చాలా బాగుంటుందని, అదేవిధంగా ఎమ్మెల్యేలుగా గెలుస్తారు, అది తెలుగుదేశంలో అయినా జనసేనలో అయినా లేకపోతే బీజేపీలో అయినా వైసీపీలో అయినా మన కాపులు ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యేలు మినిస్టర్లు అవుతారు. కానీ కాపుల గురించి మాట్లాడటానికి వాళ్ళకి కులం అడ్డ వస్తుంది ఆ రోజు. మరి ఓట్లు అడిగేటప్పుడు రాని కులం గెలిచిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడాలి కదా. ఇప్పుడు ఎంతో మంది టీడీపీలో గెలిచిన ఎమ్మెల్యేలు కాపులు ఉన్నారు, ఎంతో మంది మన బీజేపీలో గెలిచిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా జనసేనలో గెలిచిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది మినిస్టర్లు అయ్యారు, అట్లాగే శాసన మండలిలో ఉన్నారు, అట్లాగే ఎంపీలుగా గెలిచి ఉన్నారు కాపులు. వీళ్ళందరూ కూడా కాపు రిజర్వేషన్ గురించి మాట్లాడితే ఈరోజు ఈ వైసీపీ అంటే వైసీపీ చేయలేదు అప్పుడు మీరు మాట్లాడలేదని చెప్పి అనే వాళ్ళకి నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, వైసీపీ కరెక్ట్గా చేయలేదు కాబట్టే, వైసీపీ పరిపాలన కరెక్ట్గా లేదు కాబట్టే, ప్రతి కులానికి వాళ్ళు అన్యాయం చేశారు కాబట్టే వైసీపీని దించి ఇవాళ కూటమిని ఎక్కించారని భారతీయ కాపు సేన తెలియజేస్తుంది. జై హింద్.